Hi friends, welcome to our channel. Flipkart నుంచి ఒక గొప్ప ఆపర్చునిటీ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. Data entry ఆపరేటర్కు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. 45 రోజులు ఆన్ జాబ్ ట్రైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. శాలరీ పరంగా పర్ మంత్ 15,000 వరకు ఉంటుంది friends. Andhra, Telangana male and female ఎవరైనా ఈ జాబ్కు ఎలిజిబుల్గా వీళ్ళు తెలియజేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మిగతా విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. నిరుద్యోగులకు ఒక గొప్ప శుభవార్త. ప్రైవేట్ రంగ సంస్థల ప్రముఖ సంస్థ అయినటువంటి flipkart ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుండి SEOA data entry operator job recruitment notification విడుదల చేశాడు ఫ్రెండ్స్. ఈ ఉద్యోగానికి సంబంధించిన పోస్ట్ వివరాలు, అర్హత వివరాలు, జీతం, ట్రైనింగ్ వ్యవధి, ఎంపిక విధానం, ఇతర బెనిఫిట్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ జాబ్కు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సింది ఫ్రెండ్స్. అవి ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ flipkart సంస్థకు సంబంధించిన data entry operator ప్రోగ్రామ్ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ట్రైనింగ్లో ఎక్సెల్ data entry operator ఉద్యోగం కోసం ట్రైనింగ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ట్రైనింగ్లో మీకు వేర్ హౌస్ ఆపరేటర్ మీద మీకు ప్రాక్టికల్గా చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే flipkart process critical data supplies chain logistics role మీద ట్రైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రైనింగ్ వచ్చి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే మీకు క్లాస్ రూమ్ మరియు రియల్ వరల్డ్ ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళు నేర్పిస్తారు ఫ్రెండ్స్. 5 రోజులు ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది. 45 రోజులు పేడ్ ఆన్ the training కింద వీళ్ళు కూడా రికమెండ్ చేస్తున్నారు friends. Warehouse settings, joining practicals కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మిగతా విషయాలు తెలుసుకుందాం. ఈ ట్రైనింగ్లో high speed accurate training, data manager, అలా టోటల్గా సాఫ్ట్వేర్ టూల్స్ గురించి కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. విద్యా అర్హత వచ్చి ఈ ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటే 10th, inter, degree, diploma ఉంది ఫ్రెండ్స్. అలాగే మెయిన్ 18 ఇయర్స్ ఉన్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు ఈ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. విద్యార్హత అనేది చాలా తక్కువ ఉన్నవారు కూడా, కేవలం 10th class చదివిన వాళ్ళు కూడా దీని మీద విద్యార్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చి ఫైల్ బేసిక్ డీటెయిల్స్ ఫ్రెండ్స్, అలాగే address details, qualification details, other information, submit form అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా టోటల్గా 5 ఉంటాయి ఫ్రెండ్స్. ప్రాసెస్ అది చేసేసిన తర్వాత మీ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ లింక్ వచ్చి నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలని ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ విషయాలు ముందుకు తీసుకొస్తానని భావిస్తున్నాను. ఈ వీడియోకు సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ విషయాల కోసం మన ఛానల్ తప్పక ఫాలో అవ్వండి friends. Thank you so much friends. Welcome.